Bigg Boss season eight winner Nikhil Maliyakkal గురించి మనం ప్రత్యేకంగా చే- పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్న నిఖిల్ చిన్ని సీరియల్లో రీఎంట్రీ ఇచ్చాడు తన పాత సీరియల్స్ ప్రేమ మీద. అయితే చిన్ని సీరియల్లో ఇన్స్పెక్టర్ విజయ్, ఏసీపీ విజయ్ లాగా అదరగొట్టేశాడు. అయితే చిన్ని సీరియల్లో తన ప్రియురాలైన కావ్య కూడా ఉండడంతో ఇక వాళ్ళిద్దరూ కలిసిపోయారు. హ్యాపీగా వీళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి లవర్స్ లాగా మనం ముందుకు వస్తారని మనం అందరం అనుకున్నాం. అయితే ఇక మనం అనుకున్నట్టుగా కానీ ఇక కొంతవరకు కావ్యకి కూడా నిఖిల్ మీద ప్రేమ పెరిగిందని, కొంతవరకు కోపం తగ్గిందని తను పెట్టిన పోస్టులు, నిఖిల్ పెట్టిన పోస్టులు కూడా మనకు అర్థమయ్యాయి. అయితే తాజాగా నిఖిల్ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఆ ఎమోషనల్ పోస్ట్తో ఒక్కసారిగా మళ్ళీ కావ్య నిఖిల్ అభిమానులకి ఒక రకంగా పెద్ద షాక్ అనే చెప్పాలి. అసలు ఇంతకీ దానిలో ఏముంది అంటే, మీరందరూ నాకెంతో గొప్ప ఫ్యామిలీ, అలాగే మీరిచ్చిన సపోర్ట్, ప్రేమ నేను ఈరోజు ఇక్కడ ఉండటానికి కారణమయ్యాయి. అయితే మీరు చూపించిన ప్రేమ అభిమానాల్ని నేను ఎప్పుడూ కూడా మర్చిపోను. అది మర్చిపోతే అసలు నేను మీ నిఖిల్నే కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. ఎవరి జీవితాలు వాళ్ళవి అన్నట్టుగానే మొత్తం పరిస్థితులు తారుమారయ్యాయి. అందుకనే నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను కేవలం నా ఇండివిజువల్గా బ్రతుకుతున్నాను. నన్ను ఎవరైనా కూడా ఇష్టపడినా కూడా ఇండివిజువల్గా కూడా ఇష్టపడుతున్నారు. అందుకనే వేరే వాళ్ళకి సంబంధించిన పోస్టులు కానీ, వేరే వాళ్ళకి సంబంధించిన వీడియోలు కానీ, రీల్స్ కానీ నన్ను ట్యాగ్ చేయకండి ప్లీజ్. నేను అంతటి నేను ఏదన్నా పోస్ట్ ట్యాగ్ చేస్తే తప్ప మీరు దానికి ట్యాగ్ చేయకండి. వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి అంటూ పెట్టడం జరిగింది. ఇది చూసిన వాళ్ళందరూ కూడా కానీ ఫ్యాన్స్ ముఖ్యంగా కావేరికి సంబంధించిన పోస్టులు నిఖిల్కి, నిఖిల్కి సంబంధించిన పోస్టులు కావేరికి పెట్టడం జరుగుతుంది కదా. అయితే ఇక నుంచి అలా పెట్టద్దు అంటూ పరోక్షంగా చెప్పడంతో కానీ ఫ్యాన్స్ మళ్ళీ బాధలో మునిగిపోతున్నారు.